18 ఏళ్ళు దాటిన మహిళలందరికీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 1500 రూపాయలు ఇస్తాము అన్నారు అప్పట్లో ఆడబిడ్డ నిధి. అయితే ఇప్పుడు అది ఆ 1500 అనేది ఇంకా తుస్సేనా, ఇవ్వరా? ఎందుకు అంటే ఇవ్వనైతే కూటమి ప్రభుత్వం చెప్పదు, ఇస్తారు. కానీ ఎలా ఇస్తారు? ఆ 1500 మీద ఎన్ని ఆంక్షలు విధిస్తున్నారు ఇప్పుడు? ఆ 1500 ఇప్పుడు ఈ మిగిలిన పథకాలు అమలు చేసినట్టు అందరూ ఏమనుకున్నారు, ఒక ఏంటది సంక్షేమ పథకాల్లో పింఛను ఎలా ఇస్తున్నారు అలాగే 1500 కూడా ఇచ్చేస్తారేమో నెల నెల వేలుముద్ర వేయించుకొని. ఇప్పుడు ఆ తల్లికి వందనం ఎలా ఇస్తారో ఏడాదికి ఒకసారి అలాగే నెల నెల ఇది కూడా 1500 ఇచ్చేస్తారేమో అని అనుకున్నారు. కానీ P4కి దాన్ని అనుసంధానం చేస్తానంటున్నారు ఇప్పుడు. అంటే ప్రభుత్వం ఇవ్వదు ఆ డబ్బులు. P4లో భాగంగా మార్గదర్శులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరైతే ఎన్ని కుటుంబాలను దత్తత తీసుకుంటారో ఆ కుటుంబాలకి వాళ్ళు 18 ఏళ్ళు దాటిన మహిళలకు 1500 వాళ్ళు ఇవ్వాలి. P4లో భాగం అంటే అదే, వాళ్ళు ఇవ్వాలి, వాళ్ళు ఇస్తారని చెప్తున్నారు. అంటే ప్రభుత్వం ఇవ్వలేదు అని ఇండైరెక్ట్గా చెప్పేసి చేతులు ఎత్తేస్తోంది. అలాగని చెప్పి వాళ్ళు ఎంతవరకు సక్రమంగా ఇవ్వగలుగుతారు? అందులో ఏంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఆ 1500లకు సంబంధించి? పట్టణాల్లో ఎవరైతే 12,000 రూపాయలు మించి సంపాదిస్తారో వాళ్ళకు ఉండదు, 12,000 రూపాయలు లోపు వాళ్ళకి. అలాగే పల్లెల్లో 10,000 రూపాయలు. ఈ రోజుల్లో 10,000 12,000 సంపాదించలేని వాళ్ళు ఎవరున్నారు? అసలు 10,000 కుటుంబం గడుస్తుందా? ఒక సిటీలో 12,000 రూపాయలు ఆదాయంతో కుటుంబం వాళ్ళు నెట్టుకు రాగలుగుతారా? ఉండొచ్చు ఎక్కడో తక్కువ మంది, అతి తక్కువ మంది. కానీ అంటే అప్పుడు ఏమవుద్ది, ఆ కుటుంబంలో ఉన్న మహిళలకు 18 ఏళ్ళు దాటిన వాళ్ళకే 1500 అంటే రేరుగా ఉంటారు. 10,000 రూపాయల సంపాదనతో కుటుంబాన్ని నెగ్గుకు రాగలడు అంటే చాలా కష్టం, ఎక్కడో కానీ ఉండరు. ఇంకా వాళ్ళు ఇంకా అతి నిరుపేద పేద ప్రజలు అని చెప్పాలి. అంటే ఇప్పుడు ఆ సంఖ్య మరి ముందు ఇలాంటి రూల్స్ చెప్పారా? 10,000 రూపాయలు లోపు సంపాదించే వాళ్ళకే 1500 ఇస్తాను, పట్టణాల్లో 12,000 రూపాయలు లోపు సంపాదించే వాళ్ళకి మాత్రమే ఈ 1500 ఇస్తామని ముందు చెప్పారా? అంటే ఇప్పుడు తెర మీద తీసుకొస్తున్నారు అవన్నీ. పైగా అది కూడా P4లో అనుసంధానం, P4లో భాగం. అంటే ప్రభుత్వం నేరుగా ఇవ్వదు. అంటే ఆ 1500 రూపాయలు ఇస్తానన్న పథకం ఇక తుస్సేనా? ఎంతమందికి వస్తుంది అంటే ఇంక